హాయ్, నమస్తే. ఇవి సగ్గుబియ్యం పునుగులు. మనం ఇడ్లీ పిండి దోశ పిండి మిగిలిపోతే కొంచెం బియ్యం పిండి కానీ మైదాపిండి కానీ వేసి పునుగులు వేస్తారు కదా, నేను అలానే సగ్గుబియ్యం వేసి చేశాను. నేను ఎలా చేశానో చూద్దాం రండి. పొద్దుటిది కొంచెం దోశపిండి మిగిలిపోతే అందులో సగ్గుబియ్యం వేసేసి నానబెట్టేశాను. ఈవినింగ్ 4 o'clock అయ్యేసరికి ఇలాగా చక్కగా నానిపోయి పిండి దోసపిండిలో ఉన్న నీళ్ళన్నీ సగ్గుబియ్యం అబ్జార్బ్ చేసేసుకొని చక్కగా నానిపోయినాయి. చూసారా, ఇలా ప్రెస్ చేస్తుంటే ఇలా మెత్తగా నలిగిపోతున్నాయి. ఇంత బాగా నానితే పునుగులు బాగుంటాయి. పేలకుండా సగ్గుబియ్యం చేసేటప్పుడు పునుగులు వేసేటప్పుడు పేలకుండా ఉండాలంటే సగ్గుబియ్యం బాగా నానితే పేలకుండా ఉంటాయి. ఆ పిండిలో నేను సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేసేసి బాగా కలిపేశాను. ఈ ఉల్లిపాయలు వేసేసి కలిపేసిన తర్వాత మనకి పునుగులకి ఎంత కన్సిస్టెన్సీ ఎలా రావాలో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మనం వేసిన సగ్గుబియ్యానికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకొని పునుగు వేయడానికి వీలయ్యేలాగా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను జీలకర్ర ముందు వేయటం మర్చిపోయాను, తర్వాత ఇప్పుడు వేస్తున్నాను. జీలకర్ర వేసి బాగా కలిపేసిన తర్వాత మీడియం హాట్ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవటమే. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకుంటే లోపల వరకు బాగా ఉడుకుతుంది, పైన బాగా వేగుతుంది. లేకపోతే పైన బాగా రంగు వచ్చేస్తుంది, లోపల ఉడకదు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి పునుగులు. సగ్గుబియ్యం పాయసం ఇష్టం లేని వాళ్ళకి ఇలా పునుగులు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సగ్గుబియ్యం ఒంటికి చాలా మంచి మేలు చేస్తుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, పైన ఎంత క్రిస్పీగా వచ్చినాయో, లోపల అంత సాఫ్ట్గా ఉన్నాయి. సాయంత్రం కూడా చట్నీ ఏం చేయలేదు, నేను పొడి వేసేసాను. ఇడ్లీ పొడి ఉంటే పిల్లలకి టమాటా కెచప్ వేసి పెడితే చక్కగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.